హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మా హోటల్ స్టైల్లో క్యారెట్ నిల్వ పచ్చడి. ఎండబెట్టే పని లేదు, ఊరబెట్టే పని లేదు, రుబ్బే పని అంతకన్నా లేదు. అప్పటికప్పుడు ఇలా కలిపి అలా తినేసేయచ్చండి. వేడి వేడి అన్నంలో రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తింటే అబ్బా, పచ్చడి అయిపోయేంత వరకు వేరే కూర జోలికి వెళ్ళరంటే నమ్మండి. ఈ పచ్చడి ముఖ్యంగా చిన్నపాటి క్లౌడ్ కిచెన్ కానీ, మెస్ కానీ, హోటల్ మెయింటైన్ చేసే వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. అప్పటికప్పుడు అలా కలిపి ఇలా వడ్డించేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలు, నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి పచ్చడి చేసేద్దాం. క్యారెట్ నిల్వ పచ్చడి చేయడానికి ఒక కేజీ క్యారెట్ని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ క్యారెట్ని పైన ఒక లేయర్ తీసుకున్నాం. ఎందుకంటే ఈ ఘాట్లలో ఇసుక అనేది మనం ఎంత కడిగినా పోదు. ఖచ్చితంగా ఒక లేయర్ తీసుకుంటేనే మన పచ్చడి తినటానికి పనికి వస్తుంది. ఇప్పుడు ఒక లేయర్ తీసుకుందాం. క్యారెట్ మొత్తాన్ని ఇలానే చెక్కు తీసుకుందాం. క్యారెట్ మొత్తాన్ని ఇలా చెక్కు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకొని తురుముకుందాం. క్యారెట్ని మనం ఇలా పెద్ద బేజాల్లో తురుముకుంటే తినేటప్పుడు ఆ ముక్కలు పంటి కింద పడి మంచి రుచి వస్తుందండి పచ్చడి. క్యారెట్ మొత్తాన్ని ఇలా తురుముకున్నాం కదా, ఇప్పుడు ఈ తురుముని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అర టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ సోంపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం వేసిన ఈ దినుసుల్ని ఎర్రగా వేపుకుందాం. దినుసుల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లార్చుకున్న దినుసుల్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ దినుసుల్ని మెత్తగా పొడి చేసుకుందాం. ఇలా పొడి చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టి ఇప్పుడు పొట్టు తీసుకున్న ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకుందాం. ఇలా దంచుకున్నాం కదా, ఇది కూడా పక్కన పెట్టేసి మనం తీసుకున్న కిలో క్యారెట్కి యాభై గ్రాముల ఉప్పు. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా కల్లుప్పే వాడుకోవాలండి, అప్పుడే పచ్చళ్ళు అనేటివి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనం ఈ ఉప్పుని గ్రైండ్ చేసి వేసుకుందామండి, లేకపోతే కనుక పచ్చళ్ళు కరగదు. నూట ఇరవై గ్రాముల కారపొడి. నేను ఇక్కడ నూట ఇరవై గ్రాముల కారం తీసుకున్నానండి. క్యారెట్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు కారపొడి ఆ మాత్రం ఉంటేనే మనకు పికిల్ అనేది రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ నాలుగు నిమ్మకాయల్ని రసం తీసుకుందాం. కొద్దిగా పచ్చికాయలు అయ్యి రసం తక్కువ వస్తే కనుక ఇంకో రెండు కాయలు అదనంగా తీసుకోండి. ఇలా రసం తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రసాన్ని కూడా పక్కన పెట్టుకొని వేయించుకున్న దినుసులు చల్లారేలోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని నాలుగు వందల గ్రాముల శనగ నూనె. ఒక కేజీ క్యారెట్కి నాలుగు వందల గ్రాములు శనగ నూనె తీసుకున్నానండి. మన క్యారెట్కి కానీ లేదా ఏ నిల్వ పచ్చడి చేసినా శనగ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ తీసుకుంటే పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక ఇరవై పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు. పోపు వేగిందండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఈ పోపు చల్లారేలోపు మనం ఇప్పుడు తురుముకున్న క్యారెట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉప్పు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్, నూట ఇరవై గ్రాముల కారం, మనం గ్రైండ్ చేసుకున్న పొడి, అలాగే తీసి పెట్టుకున్న నిమ్మరసం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం చల్లార్చుకున్న పోపును వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత కానీ పల్చటి గుడ్డ కానీ కట్టేసి రెండు రోజులు పక్కన పెట్టేద్దాం. రెండు రోజులు అయిపోయిందండి. రెండు రోజులకి చూసారా, పచ్చడి బాగా ఊరి కమ్మటి ఫ్లేవర్ వస్తుందండి. క్యారెట్ పచ్చడి చేసుకోవటం ఎంత సులువో చూశారు కదా. మనం ఒక నీట్గా ఉన్న గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఆరు నెలల దాకా నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తింటే పచ్చడి అయిపోయేంత వరకు రెండో కూర అడగరంటే ఒట్టండి, అంత కమ్మగా ఉంటుంది. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.